అజయ్ దేవగణ్ నటించిన "రైడ్ రెండు" చిత్రం యాక్షన్తో పాటు ఆర్థిక పాఠాలను కూడా బోధిస్తుంది. కథానాయకుడు అమయ్ పట్నాయక్ ఒక సంక్లిష్టమైన పన్ను ఎగవేత కేసును ఎదుర్కొంటుండటం ద్వారా, ఈ చిత్రం పూర్తి ఆర్థిక ప్రణాళిక మరియు పన్ను చట్టాలను అర్థం చేసుకోవడం యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. చట్టవిరుద్ధ ఆర్థిక కార్యకలాపాలతో ముడిపడివున్న నష్టాలను మరియు వాటి పర్యవసానాలను ఈ చిత్రం హైలైట్ చేస్తుంది. పట్నాయక్ జాగ్రత్తతో కూడిన విధానాన్ని ప్రతినాయకుడి యొక్క అస్తవ్యస్తమైన పద్ధతులతో పోలుస్తుంది. ఆర్థిక లావాదేవీలలో డాక్యుమెంటేషన్ మరియు సంసిద్ధత యొక్క ప్రాముఖ్యతను ఈ సీక్వెల్ నొక్కి చెబుతుంది. సంక్లిష్టమైన దర్యాప్తులో పట్నాయక్ యొక్క జాగ్రత్తగా చేసిన రికార్డ్ కీపింగ్ కీలకమైనదిగా నిరూపించబడుతుంది. చట్టం యొక్క పొడవైన చేతిని మరియు నైతిక ఆర్థిక పద్ధతుల ప్రాముఖ్యతను "రైడ్ రెండు" సినిమాటిక్ రిమైండర్గా పనిచేస్తుంది.